Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ, మీ అమ్మను మేమేమీ ఇబ్బంది పెట్టము, మేము బాధ పెట్టము, కానీ నువ్వు సపోర్ట్ చేస్తూ ఈ ఇంటికి తీసుకొచ్చావే లక్ష్మి, తన వల్ల మీ అమ్మ ఇబ్బంది పడుతుందేమో, బాధపడుతుందేమో, ఒక్కసారి గుర్తు చేసుకో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లక్ష్మి విషయం గురించి అమ్మతో నేను మాట్లాడతాను, లక్ష్మి గురించి అమ్మ ఇబ్బంది పడకుండా నేను చూసుకుంటాను అని చెప్పి విహారీ కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటాడు. విహారీ, లక్ష్మిని ఇంట్లో ఉండనిస్తున్నాం కదా అని చెప్పి లక్ష్మి మిగిలిన ఏడు వందల కోట్లను రికవరీ చేయకపోతే ఊరుకోము, అప్పుడే లక్ష్మిని మెడపట్టి బయటికి గెంటేస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఆ ఏడు వందల కోట్లను కూడా రికవరీ చేస్తుందత్తా, ఆ నమ్మకం నాకుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ చెప్పింది వింటున్నావు కదా, విహారీ నీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేసుకోకు. నువ్వు ఈ ఇంట్లో మళ్ళీ పూర్వపు లక్ష్మిలా ఉండాలనుకుంటే ఆ ఏడు వందల కోట్లు రికవరీ చెయ్యి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నా తప్పు నా ప్రమేయం లేకుండా వంద కోట్లు మిస్ అయిపోయాయి, ఎలాగో ఒకలా మూడు వందల కోట్లనైతే రికవరీ చేయగలిగాము, మిగిలిన ఏడు వందల కోట్లను కూడా త్వరలోనే రికవరీ చేస్తానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. చేస్తానని చెప్పడం కాదు, చేసి చూపించు, వెళ్ళు వెళ్ళి పని చూసుకోపో, కిచెన్లో చాలా పనుంది అని చెప్పి పద్మాక్షి లక్ష్మికి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇంకా విహారీ యమున దగ్గరకు వెళ్తాడు. యమున రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక యమున కళ్ళు తెరుస్తుంది. అమ్మా ఇప్పుడు ఎలా ఉంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. బాగానే ఉంది నానా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నానా విహారీ, నువ్వు కూడా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు, రెస్ట్ తీసుకో, అసలే నీ ఆరోగ్యం కూడా బాలేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఇప్పుడు ప్రస్తుతానికి నాకు బాగానే ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మా, అనవసరమైన విషయాలన్నిటి గురించి నువ్వు టెన్షన్ పడకమ్మా, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు, అంతా నేను చూసుకుంటాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నానా విహారీ, ఈ ఇంటికి ఏదో దరిద్రం పట్టింది, అందుకే ముందు వంద కోట్లు మిస్ అయ్యాయి, తరువాత నీకు బుల్లెట్ తగిలింది, ఇప్పుడు నా పరిస్థితి ఇలా ఉంది, ఇంకా ముందు ముందు ఎన్ని ఘోరాలు జరుగుతాయోనని భయంగా ఉంది విహారీ, అందుకే వెంటనే మనం ఇంట్లో పూజ జరిపిద్దాం విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు ఎలా అనుకుంటే అలా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అయితే గురువు గారికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తాను విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మా, లక్ష్మి ఏ తప్పు చేయలేదమ్మా, లక్ష్మి తన ప్రాణాలకు తెగించి నన్ను కాపాడింది. లక్ష్మి విషయంలో నువ్వు కొంచెం జాలి చూపించమ్మా. నువ్వు ఎందుకు లక్ష్మి పట్ల అలా ప్రవర్తించావో నాకైతే తెలియట్లేదు. కానీ లక్ష్మి చాలా మంచిదమ్మా. లక్ష్మి ఈ ఇంట్లోనే ఉంటుంది. లక్ష్మిని చూసి నువ్వు కోప్పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దమ్మా ప్లీజ్ అని విహారి చెప్తూ ఉంటాడు. నీ ప్రాణాలు కాపాడిందంటున్నావు కాబట్టి, అలాగే మూడు వందల కోట్లను రికవరీ చేసిందంటున్నావు కాబట్టి లక్ష్మి విషయంలో నేను ఎక్కువగా ఆలోచించను విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. Thank you అమ్మా, thank you so much అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, నా ఫోన్ ఇవ్వు, నేను గురువు గారితో మాట్లాడతాను అని చెప్పి యమున చెప్తుంది. ఇదిగో అమ్మ ఫోను, నేను ఆ ఏడు వందల కోట్ల రికవరీ గురించి కూడా ఎస్ఐ గారితో మాట్లాడతాను అని చెప్పి విహారీ పక్కకు వెళ్తాడు. ఇక యమున గురువు గారికి ఫోన్ చేస్తుంది. శిష్యులు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. నేను యమునను మాట్లాడుతున్నాను, గురువుగారితో మాట్లాడాలి, ఒక్కసారి ఫోన్ ఇవ్వండి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. గురువుగారు యమునమ్మ మాట్లాడతారంట అని చెప్పి శిష్యులు చెప్తూ ఉంటే గురువుగారు ఫోన్ తీసుకుంటారు. గురువుగారు మీకు కుదిరితే మా ఇంటికి వస్తారా అని యమున అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా యమున అని గురువుగారు అడుగుతూ ఉంటారు. గురువుగారు మాకు వంద కోట్లు నష్టం వచ్చింది, అలాగే మా విహారికి బుల్లెట్ తగిలింది. ఇప్పుడు నేను ఆరోగ్యం బాగోక సతమతమైపోతున్నాను, మా ఇంట్లో మీరు హోమం జరిపిద్దురు గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మ యమున, మునుపటిసారి వచ్చినప్పుడే నీకు అన్ని విషయాలు చెప్పాను కదమ్మా, నువ్వు నీ కొడుకు కోడలతో పూజ జరిపించాలని, మరి ఇంకా ఎందుకమ్మా ఆలస్యం చేస్తున్నావు అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. ఆ పూజ జరిపించడం కోసమే మిమ్మల్ని ఇక్కడికి రమ్మంటున్నాను గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, రేపు వస్తాను అని గురువుగారు చెప్తూ ఉంటే ధన్యవాదాలు గురువుగారు అని చెప్పి యమున ఫోన్ కట్ చేస్తుంది. ఇక లక్ష్మి ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి, ఏయ్ లక్ష్మి, టిక్కు టిక్కు అని సొంత ఇంట్లాగా అలా తిరగటం కాదు, త్వరలోనే ఆ ఏడు వందల కోట్లను కూడా నువ్వు రికవరీ చెయ్యాలి. నేను చెప్పింది గుర్తుంది కదా, రెండు రోజుల్లో అంటే ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఆ ఏడు వందల కోట్లని రికవరీ చేయాలి, లేకపోతే నేను ఇచ్చే పనిష్మెంట్ నువ్వు తట్టుకోలేవు లక్ష్మి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మగారు మీరేం బాధపడకండి, త్వరలోనే ఆ ఏడు వందల కోట్లను రికవరీ చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. త్వరలో కాదు, ఇరవై నాలుగు గంటల్లో లక్ష్మి అని పద్మాక్షి హెచ్చరిస్తూ ఉంటే అంబిక అది చూసి, ఎందుకక్క నిద్రపోతున్న సింహాన్ని లేపుతున్నావు, ఆ లక్ష్మి తలుచుకుంటే ఖచ్చితంగా ఏడు వందల కోట్లను కూడా వెనక్కి తీసుకురాగలదు. హ్యాకర్ని పట్టుకుంది, సుభాష్ని పట్టుకుంది, మా అదృష్టం బాగుండి మేము దొరికిపోలేదు, లేకపోతే ఈ పాటికే లక్ష్మికి మేము దొరికిపోయేవాళ్ళం అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి లక్ష్మిని అలా అంటూ ఉంటే విహారీ వెనుక నుంచి చూస్తూ, అత్త ఇరవై నాలుగు గంటల్లో లక్ష్మి ఎలా రికవరీ చేస్తుంది? కొంచెం సమయం ఇవ్వండి అత్త, తప్పకుండా ఆ ఏడు వందల కోట్లు కూడా తిరిగి తీసుకొస్తుంది. లక్ష్మి మళ్ళీ మన కంపెనీకి పూర్వ వైభవం తీసుకొస్తుంది. అప్పుడు లక్ష్మి మళ్ళీ ఎండీగా కొనసాగుతుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, ఇంకా సమయం ఇవ్వటం జరగదు. అసలుకే మన ఇంట్లో పరిస్థితులు అసలు బాలేదు. ఆ లక్ష్మి ఇరవై నాలుగు గంటల్లో రికవరీ చేసిందా లేదంటే జరగబోయే పరిణామాలకు సిద్ధంగా ఉండాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. విహారీ గారు, ఎలాగో ఒకలా ఆ ఏడు వందల కోట్లు కూడా ఇరవై నాలుగు గంటల్లో రికవరీ చేస్తాను అలా అని నేను మాటిస్తున్నాను. అనవసరంగా గొడవలొద్దు విహారీ గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కాదు లక్ష్మి అని విహారీ అంటాడు. విహారీ గారు వద్దండి, నా గురించి మీరు గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పద్మాక్షి అమ్మ, తప్పకుండా ఏడు వందల కోట్లను మీకు అప్పచెప్పే బాధ్యత నాది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే యమున కిందికి వస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది వదినా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది వసుధ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నిన్ను అనవసరంగా డాక్టర్ టెన్షన్ పడొద్దన్నారు, అన్ని విషయాలు కూడా పట్టించుకోవద్దన్నారు, కాస్త జాగ్రత్తగా ఉండండి మీరు అని చెప్పి పద్మాక్షి యమునకు చెప్తూ ఉంటుంది. సరే వదినా అని చెప్పి యమున అంటుంది. అమ్మా, నువ్వు పైన రూమ్లోనే ఉండొచ్చు కదా, నీకు కావలసినవన్నీ కూడా లక్ష్మి తీసుకొచ్చి అందిస్తుంది కదా అని విహారీ అంటూ ఉంటాడు. అది కాదు విహారీ, గురువుగారు మన ఇంటికి వస్తున్నారు, మన ఇంట్లో నీతో సహస్రతో హోమం జరిపిస్తారు, అప్పుడు మన ఇంటికి పట్టిన సమస్యలన్నీ కూడా వదిలిపోతాయని గురువుగారు చెప్పారు, వాటికి అన్నిటినీ సిద్ధం చేయమని చెప్పడానికే వచ్చాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. వదిన మీరు కంగారు పడకండి, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అవును యమునమ్మ, వసుధమ్మతో పాటు నేను కూడా అన్ని దగ్గరుండి చూసుకుంటాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. హ్యాకర్ దొరికిపోయాడు, ఆ లక్ష్మి హ్యాకర్కి ఫింగర్ ప్రింట్ ఇచ్చింది నేనేనని కనిపెట్టేస్తుందేమో అని సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఎస్ఐకి ఫోన్ చేసి, ఎస్ఐ గారు ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సైబర్ వాళ్ళను మీట్ అయ్యాను లక్ష్మి, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, త్వరలోనే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అవి ఏ అకౌంట్లు ఏ అకౌంట్లకి ఆ ఏడు వందల కోట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయన్న అన్ని విషయాలు కూడా బయటికి వస్తాయి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. సరే ఎస్ఐ గారు, మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఇంతలో గురువుగారు వస్తారు. గురువుగారిని చూసి లక్ష్మి నమస్కారం గురువుగారు, బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మ లక్ష్మి అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు రండి ఇలా కూర్చోండి అని లక్ష్మి చెప్తుంది. వసుదమ్మ గురువుగారు వచ్చారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక వసుధ గురువుగారి దగ్గరకు వెళ్ళి, గురువుగారు మీరు వస్తున్నట్టు యమున వదిన చెప్పింది, మీ పూజకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేశాను అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. లక్ష్మి యమున వదినకు చెప్పు గురువుగారు వచ్చారని అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి యమున గదికి వెళ్ళి యమునమ్మ గురువుగారు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే వస్తాను అని చెప్పి యమున అంటుంది. ఇంకా యమున మెల్లగా కిందికి వస్తుంది. గురువుగారు నమస్కారం అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నమస్కారం అమ్మా, ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అని గురువుగారు అడుగుతూ ఉంటారు. బాగానే ఉంది గురువుగారు అని యమున చెప్తూ ఉంటుంది. నేను చెప్పిన పూజ అప్పుడే జరిపించి ఉంటే ఇంతటి వరకు సమస్య వచ్చేది కాదమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటారు. అన్నీ కూడా క్షణాల్లో జరిగిపోయాయి గురువుగారు, మీరు హోమం జరిపించి మా ఇంటికి పట్టిన పీడని వదిలించండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అబ్బాయి అమ్మాయి వస్తే హోమం మొదలు పెడదాము అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. నానా విహారీ, గురువుగారు వచ్చారు, హోమానికి సమయం అవుతుంది, కిందికి రా అని చెప్పి యమున పిలుస్తూ ఉంటుంది. ఇక విహారీ సహస్ర ఇద్దరు కూడా కిందికి వస్తారు. గురువుగారు మా కోడలు సహస్ర అని యమున చెప్తూ ఉంటే నమస్కారం గురువుగారు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ యమున, మొన్న నేను చెప్పింది నీకు అర్థం కాలేదా అని గురువుగారు అడుగుతూ ఉంటారు. మీరు నా కొడుకు కోడలు చేతే కదా హోమం జరిపించాలన్నారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మీ కొడుకు కోడలే, కానీ కోడలంటే ఈ బంధం కాదు, ఈ బంధం మోసపూరితమైన బంధము. కానీ ఆ పరమేశ్వరుడు కలిపిన బంధంతో నేను పూజ జరిపించమన్నాను, నువ్వు ఆ విషయాన్ని మర్చిపోయావా అని గురువుగారు యమునను అడుగుతూ ఉంటారు. సహస్ర విహారీలది మోసపూరిత వివాహం కాదు గురువుగారు, సహస్రకు విహారికి మేమే పెళ్లి జరిపించాము అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఈ పూజ నేను జరిపించనమ్మా యమున, ఆ పరమేశ్వరుడు కలిపిన బంధంతోనే పూజ జరిపిస్తాను అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. వామ్మో, ఈయన మామూలోడు కాదు, ఈయన నాది మోసపూరిత పెళ్ళని కనిపెట్టేశాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. గురువుగారు అలా మాట్లాడకండి, మీరు పూజ జరిపిస్తేనే మా ఇంట్లో ఉన్న శనంతా పోతుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. చెప్పాను కదమ్మా, ఆ పరమేశ్వరుడు కలిపిన బంధంతోనే పూజ జరిపిస్తాను, అందుకు మీరు సిద్ధంగా ఉంటే కనుక నేను ఇప్పుడే హోమం జరిపిస్తాను, లేదంటే వెళ్ళిపోతాను అని గురువుగారు కోపంగా చెప్తూ ఉంటారు. ఇక యమున ఏం మాట్లాడకపోవడంతో నేను వెళ్ళిపోతున్నానమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.